Hi everyone, welcome back to our YouTube channel Jyoram lifestyles. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కొబ్బరి ఉండలండి. దానికోసం ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. అంటే కొబ్బరి అంటే 3 కాయలు కొబ్బరి అండి అది. ఒక కప్పు బెల్లం అండి. బెల్లం తీసుకొని తురిమి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా నువ్వులండి, నువ్వులు వేయించి పెట్టుకున్నాను. లాస్ట్లో పొడి చేసి వేసుకుందాం. నువ్వులు వేసుకుంటే హెల్తీ కదండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకున్నానండి. అందులో కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. కొబ్బరి తురుము బాగా మొత్తం వేసుకున్నాక బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం మొత్తం వేసేయాలండి. బెల్లం మొత్తం వేసాక కొద్దిగా వాటర్ వేయాలి. చాలా కొంచెం అండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. వాటర్ వేసానండి. వాటర్ వేసి ఇంకా ఇది చాలా జిగటగా ఉందండి. బెల్లం కరిగేసరికి కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టి నెమ్మదిగా కలపాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మొత్తం కొబ్బరిలో బెల్లం కలిసేసరికి కొంచెం టైం పడుతుందండి. ఇది కొంచెం ఒక అరగంట ఇలా టైం తీసుకుంటుందండి. ఓపికగా చేసుకోవాలి కొబ్బరి ఉండలు. కాకపోతే హెల్త్కి మంచిది కదండి. మనం ఓపిక చేసుకుంటే పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ చాలా మంచిది కదండి, బయట ఫుడ్ తినే కన్నా. కొబ్బరి ఉండలు చాలా బాగుంటాయండి. ఇందులో నువ్వులు, ఇంకా జీడిపప్పు పొడి, బాదము ఏవైనా వేసుకుంటే ఇంకా హెల్తీ అండి. పల్లీల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను అవి వేయట్లేదు, ఓన్లీ ఒక నువ్వులే వేస్తున్నానండి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది, పాకం కూడా దగ్గరికి వచ్చింది. కొన్ని మిక్సీ చేసేటప్పుడు కొన్ని ముక్కలు అందులో ఉండిపోయాయండి. ఆ ముక్కలన్నింటినీ బాగా కలపాలి. బాగా కలిపి పాకం వచ్చేంత వరకు అలా వెయిట్ చేయాలి, తిప్పుతూ ఉండాలండి. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియో చూస్తున్నారా లేదండి? చూస్తూనే ఉండండి. అన్ని వీడియోస్ అన్నీ లైక్ చేస్తుండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాకం వచ్చిందండి, జిగటగా అయింది. ఇప్పుడు నువ్వులు వేపాను కదండి, ఆ మిక్సీ చేసి వేసేస్తున్నాను లాస్ట్లో. బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిపి గోరువెచ్చగా అయిన తర్వాత ఉండలు చేసుకుందామండి. ఇప్పుడు మన ఇష్టం అండి. ఇది కొంచెం బంకగా ఎక్కువ జిగటగా రావాలని చేసుకోవచ్చండి, లేదంటే కొంచెం లూజుగా అయినా చేసుకోవచ్చండి. ఎవరికి నచ్చినట్లు వారు చేసుకోవచ్చు. కొందరికి మెత్తగా ఉంటే ఇష్టం అండి, కొందరికి గట్టిగా ఉంటే ఇష్టం అండి. ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం తయారైంది. బాగా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉండలు చేసుకుందాము. నేను మా అమ్మగారికి ఉండలు చేయమని చెప్పానండి. మా అమ్మగారు ఉండలు రెడీ చేస్తున్నారు. ఉండలన్నీ రెడీ అయ్యాయండి. ఒకటి కూడా రెడీ చేద్దాము ఉండలన్నీ. ఇగోండి, మొత్తం రెడీ అయ్యాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you అండి.